దేశంలోనే హైదరాబాద్ అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతోందని కేంద్రమంత్రి కిషన్ రెడ్డి అన్నారు. మౌలిక వసతుల కల్పనలో నగరాన్ని మరింత అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామని పేర్కొన్నారు. సికింద్రాబాద్ బౌద్ధనగర్ డివిజన్ పరిధిలోని పార్సీగుట్టలో నిర్మించిన కమ్యూనిటీ హాల్ను మంత్రి ప్రారంభించారు. వెనుకబడిన బస్తీలు, ప్రాంతాలను కూడా అభివృద్ధి చేసేందుకు పక్కా ప్రణాళిక రూపొందిస్తున్నట్లు తెలిపారు.
దేశంలోనే అత్యంత వేగవంతంగా అభివృద్ధి చెందుతున్నటువంటి నగరము మన హైదరాబాద్ నగరం. తెలంగాణ రాష్ట్ర రాజధాని, చాలా కీలకమైనటువంటి నగరము. ఈ యొక్క నగరంలో మౌలిక వసతుల కల్పన కోసం అందరం కూడా కలిసికట్టుగా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. హైదరాబాద్ నగరానికి పెద్ద ఎత్తున స్థానికంగా రెవెన్యూ వస్తున్నప్పటికీ కూడా కేటాయింపుల్లో పూర్తి స్థాయిలో న్యాయం జరగడం లేదు. ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను, హైదరాబాద్ నగరానికి కేటాయింపులు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా హైటెక్ సిటీ లేక మాదాపూర్, కొండాపూర్ గురించి కాకుండా నిజమైనటువంటి బస్తీలు ఏవైతున్నాయో, పాత బస్తీలు ఏవైతున్నాయో అక్కడ మౌలిక వసతులు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది.